ఖరీఫ్ మొదలై 2 నెలలైంది. అయినా చాలా వరకు పంటలే సాగు కాలేదు. వేసిన చోట పంటలు ఎండిపోతున్నాయి. వాటిని బతికించేందుకు రైతులు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. అడపాదడపా కురిసిన వర్షాలకు వేసిన పత్తి, కంది, కొర్ర, వేరుశనగ రైతుల పరిస్థితి మరింత దారుణంగా మార్చింది. కర్నూలు జిల్లాలో ప్రశ్నార్థకంగా మారిన ఖరీఫ్ సాగుపై మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
ముఖ్యంగా కర్నూలు జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. సాధారణ వర్షపాతంకు 50% మించి వర్షపాతం నమోదు కావడం లేదు. దీంతో చాలా చోట్ల పంటలు సాగు చేయలేదు. సాగు చేసిన చోట పంటలు ఎండిపోతున్న పరిస్థితి ఉంది. మొత్తం దాదాపు 4.5 లక్షల హెక్టార్లలో ఇప్పటికి 2 లక్షలకు మించి పంటలు సాగు చేయలేదంటే వర్షాభావ పరిస్థితులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో చాలా చోట్ల పంటలు ఎండిపోతున్నాయి. పత్తి, వేరుశెనగ, కొర్ర, కంది లాంటి పంటలు తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా ఎండిపోతున్న పరిస్థితి ఉంది. దీంతో ఖరీఫ్కు కొంత కష్టకాలం ఏర్పడినట్లుగా భావిస్తున్నారు.
కర్నూలు జిల్లాలో ఖరీఫ్ సాగు ప్రమాదంలో పడింది. శ్రీశైలం రిజర్వాయర్ నిండడంతో నంద్యాల జిల్లాలో ప్రధాన కాలువకు నీటిని విడుదల చేశారు. కొంతవరకు అక్కడి రైతులకు భరోసా చిక్కినట్టే. కానీ కర్నూలు జిల్లాలో మాత్రం రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. జిల్లా వ్యాప్తంగా 4,19,221 హెక్టార్లలో ఖరీఫ్ సాగవుతుంది. కానీ ఇప్పటి వరకు 1,89,391 హెక్టార్లలో మాత్రమే రైతులు పంటలు వేశారు. సుమారు 2.3 లక్షల హెక్టార్లలో పంటలు వేయలేదంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. పంట భూములన్నీ ఖాళీగా ఉన్నాయి. బావులు, బోర్ల కిందే 58,000 హెక్టార్లలో పంటలు సాగవుతున్నాయి. ఖరీఫ్ సీజన్లో 2 నెలలు గడిచిపోయాయి. ప్రధాన పంటలైన పత్తి, వేరుశనగ సాగుకు అదను దాటిపోయింది. ఈ నేపథ్యంలో పంటలు వేసుకోవాలా లేదా అనేది తెలియట్లేదు. వ్యవసాయ శాఖ ప్రత్యామ్నాయ పంటల సాగుపై ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఆగస్టు 15 వరకు ప్రధాన పంటలు సాగు చేసుకోవడానికి అవకాశం ఉందని, అయితే వర్షాలు సమృద్ధిగా కురవాల్సి ఉందని చెప్తున్నారు. ఈ లెక్కన మరో వారం రోజుల్లో వానలు రాకపోతే ఖరీఫ్కి ఇక గడ్డు కాలమే అని చెప్పాలి. అసలు పంట వేయని వారికంటే సాగు చేసిన వారికే ఎక్కువ నష్టం జరుగుతుంది. పంటలపై పెట్టిన పెట్టుబడి కూడా మట్టిపాలైపోతుందని దిగులు పడుతున్నారు రైతులు.
వాన లేదు, వర్షం లేక ఎండిపోతుంది. ఇంకా మాకు అప్పులు తెచ్చుకోవడము, ఈ అప్పులు ఎవరు కట్టుకోవాలా? దేవుడిని అడగాల మేము. దేవుడు ఇవ్వాలా, ఎవరు ఇవ్వాలా? మాకు మా పరిస్థితులు ఏమి?
కర్నూలు జిల్లాలో జూన్ రెండో పక్షం నుంచి వర్షాభావ పరిస్థితి నెలకొంది. జులై నెలలో వర్షాలు పడినా అంతంత మాత్రంగానే పడ్డాయి. అన్ని మండలాల్లోనూ లోటు వర్షపాతం నమోదైంది. ఆగస్టు సాధారణ వర్షపాతం 116.2 మిల్లీలీటర్లు. అధికారులు చెప్తున్నట్టు ఆగస్టు మొదటి వారంలోగా వర్షాలు కురిస్తేనే ఖరీఫ్ రైతులు గట్టెక్కుతారు. లేదంటే కరువు ఎదుర్కోవాల్సిందే. జిల్లాలో పంటలు వేయని ప్రాంతాలు, వేసినా ఎండిపోతున్న పైర్లను పరిశీలించడానికి TV9 ప్రయత్నించింది. కోడుమూరు నియోజకవర్గంలో సలీం అనే రైతు తన 3.5 ఎకరాల కౌలు భూమిలో కాయగూరలు పండిస్తున్నారు.
వర్షం లేక పంట ఎండిపోతూ ఉండడంతో ఒక్కొక్క ట్యాంకర్కి 600 ఖర్చు చేస్తూ రోజుకి 10 ట్యాంకర్ల నీటితో పొలాన్ని తడుపుతున్నారు. ఈ దృశ్యం జిల్లాలో నెలకొన్న దుర్భిక్షానికి అద్దం పడుతోంది.
వర్షాలు రావాలి ఈ పాటికి, ఇంతవరకు వర్షాలు రాలేదు కాబట్టి పైరలు ఎండిపోతున్నాయి. పైరలు చూస్తే పూత దశకు వచ్చినాయి, కాయ దశకు వచ్చినాయి. మంచి టైంలో వర్షాలు లేవు కాబట్టి మేము ఇప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితి. ఏమంటే వర్షం వస్తే బాగుండని ఆలోచన చేసి పైన దేవుని తెల్లగసరి దేవుని చూస్తున్నాము, వర్షం రావడం లేదు, పైరలు ఎండిపోతున్నాయి. అది చూడలేక పంట చేతికి వచ్చిన పంట దెబ్బతింటుందనే ఉద్దేశంతోనే నీటి ట్యాంకర్ల ద్వారా మేము నీళ్లు తోలి కొంతవరకు కాపాడగలుగుతున్నాం. డైలీ ఒక 6, 7, 8 వరకు తోలుతాం సార్. 3.5 ఎకరా ఉంది సార్. ఇటుబాటు అంటే ఈ ఆశ చెడ్డది సార్. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొద్ది రేట్లు ఉన్నాయి, 250 రూపాయలు, 300 వరకు, 250 ఉన్నాయి శివలకాయలు, 220, 30 పడుతుంది. అది ఏదో అది తెంపితే కొద్దిగా మిగులుతాయి కానీ ఆశతోనే మేము ఈ ప్రయత్నాలు చేస్తున్నాం.
ఇది ఒక్క సలీం పరిస్థితే కాదు, ఇలాంటి వారు జిల్లా వ్యాప్తంగా ఎందరో ఉన్నారు. ఎక్కడైనా చెరువులు, కుంటల్లో నీరు నిల్వ ఉన్నట్టయితే అక్కడి నుంచి పొలానికి పైపులు వేసుకుని డ్రిప్ సిస్టమ్ ద్వారా పంటల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయినా పంటలు ఎండిపోతున్నాయి. వర్షాలు రాకపోతే జరిగే నష్టాన్ని ఊహించలేమంటున్నారు. ఒకవేళ వర్షం వచ్చినా నష్టంలో 20 నుంచి 30% మాత్రమే తగ్గొచ్చంటున్నారు.
ఫలితం పైన అది దైవాధీనం సార్, మాకేం సార్, అది ప్రకృతి ఇక్కడ సహకరించడం లేదు, కర్నూలు జిల్లాకే లేదు దరిదాపులా.
కర్నూలు జిల్లాకే లేదు, కర్నూలు జిల్లాకే లేదు.
కాకపోతే ఈ మండలం కోడుమూరు మండలం భారీ ఎత్తున ఇక్కడ వాటర్ లేదు, బోర్లు బావులు లేవు, ఇక్కడ తిరిగి మెట్టనే మా పరిస్థితులు.
ఉల్లి, కంది, కొర్ర పంటలు దాదాపు ఎండిపోయినట్టే. ఒక్కో ఎకరానికి కనీసం 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు. సొంత భూములున్న వారి పరిస్థితి అలా ఉంటే ఇక కౌలు రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది.
వాన రాక నష్టపోతున్నాం సార్. పత్తి కందులు కూడా వేసినాము, వానలు ఏం లేవు సార్, అసలు వానలే లేవు, ఎండిపోతున్నాయి సార్. మన పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నాయి సార్. ఉదయం ఏదో గవర్నమెంట్ ఆదుకుంటే బాగుంటుంది సార్.
గుత్త పొలం ఇది, కౌలు చేసుకుంటే ఒక 20 ఎకరాలు గుత్త చేసుకుంటున్నా. పత్తి, మిర్చి, వంకాయ, టమాటా, ఉల్లిగడ్డ అట్లా అన్ని కూరగాయలు పెట్టినాను సార్. పత్తి ఇది ఒకటి వేసుకున్నా, 4 ఎకరాలు ఇది. పత్తి వేసి 2 నెలలు అయింది ఇది. కన్నా పూత గీత పింజంతా రాలిపోతుంది వర్షం లేక. వర్షం లేక నెలన్నర పైన అయిపోయింది నాకు.
ఖరీఫ్ పరిస్థితులు, రైతుల అవస్థలు ఇలా ఉంటే అధికారుల వర్షన్ మరోలా ఉంది. నంద్యాల వ్యవసాయ పరిశోధనా కేంద్రం అధికారుల సూచన మేరకు ఈ నెల 15 తర్వాత ప్రత్యామ్నాయ పంటల ప్రణాళిక సిద్ధమవుతుందని అధికారులు చెప్తున్నారు. మండలాలు, సబ్ డివిజన్ల వారీగా ప్రత్యామ్నాయ పంటల సాగుకు ఏ రకాల విత్తనాలు ఎన్ని అవసరమవుతాయి అనే దానిపై వివరాలు తీసుకుంటున్నామని వెల్లడించారు. మొత్తం మీద కర్నూలు జిల్లా రైతులు మరోసారి కరువు బారిన పడబోతున్నారన్నది స్పష్టంగా కనిపిస్తోంది. ప్రభుత్వమే వారిని ఆదుకోవాల్సి ఉంటుంది.